Mutual Fundsలో పెట్టొచ్చా, ఇది కరెక్ట్ ఇన్వెస్ట్మెంటా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అది పెద్ద నా సబ్జెక్ట్ కాకపోయినా as a well wisher, as like నా లైఫ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి నేను ఒకటి గైడ్ చేయదలుచుకున్నాను. ఖచ్చితంగా నథింగ్ రాంగ్ అండి. చాలా మంది పెట్టి ఆ, దాంట్లో అద్భుతంగా రాణించిన వాళ్ళు ఉన్నారు. అయితే you should learn, పెట్టే దేంట్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా మీరు దాంట్లో ఒక సిక్స్ మంత్స్ అన్న అవేర్నెస్, పెట్టిన వాళ్ళు ఎలా గ్రో అవుతున్నారు, గ్రో అవ్వడమే కాకుండా మధ్యలో అప్స్ అండ్ డౌన్స్ ఎలా వస్తున్నాయి, వచ్చినప్పుడు వాళ్ళని హ్యాండిల్ ఎలా చేస్తున్నారు, ఇలాంటివి ఖచ్చితంగా మీరు ఒక three to six months travel చేయాల్సిందే. తొందరపాటు నిర్ణయము మన జీవితాన్ని పూర్తిగా అప్స్ అండ్ డౌన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, don't lay all your eggs in one basket అన్నారు వారెన్ బఫెట్. సో ఖచ్చితంగా మీరు ఒకే మొత్తం అమౌంట్ను ఒకే దగ్గర ఇన్వెస్ట్ చేయకుండా కొంచెం కొంచెం ఇన్వెస్ట్మెంట్ కనుక చేసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఖచ్చితంగా మీ జీవితము ఆ, మంచి దిశగా వెళ్తుంది.